ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. జాయ్ కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు మీనరాశి సెప్టెంబర్ మాసం ధన నష్టం అనేది ఎక్కువగా కనబడుతుంది. పేరు బలంలో ఆరోగ్యపరంగా ఇబ్బందులు, పెళ్లిళ్లలో కొన్ని సికాకులు, సంతానంలో కొన్ని ఇబ్బందులు, విద్యారంగంలో కొంత సమస్య. వీళ్ళకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు సమస్యలతో సతమతం అయిపోతున్నారు. మనిషికి ఒక సమస్య బాగుండి ఇంకొక సమస్య బాగోకోకుండా ఉండేట్టుగైతే ఒక దాంట్లో కాకపోయినా ఒక దాంట్లో అయినా జయించి ముందుకు రాగలుగుతాం. ఈ ఐదు సమస్యల్లో వీళ్ళకి డెస్టమెంట్ అయిపోతుంది. చేతి కాడికి వస్తుంది, నోటికి అందుకోకుండా పోతుంటుంది. ఇస్తానంటారు, ఇవ్వకుండా అయిపోతుంటారు. కళ్యాణం అదుగో ఇదిగో అంటుంటారు, దగ్గరకు వస్తుంటారు, మళ్ళా మేము చెప్తామంటారు, వెళ్ళిపోతుంటారు. మరి సంతానంలో కూడా వచ్చినట్టుగా అనిపిస్తుంటుంది, బ్రేక్ అయిపోతుంటది. మరి విద్యారంగంలో ఎంత రాసినా కూడా ఏదో ఒక చిన్న సబ్జెక్ట్లో ఫెయిల్ అయిపోతుంటారు. మరి చడం తీరిక ఉండదు, దమ్మిడి ఆదాయం ఉండదు, డబ్బులు నిలబడవు. ఇలాంటి సమస్యలతో వీళ్ళు చాలా వరకు సతమతం అయిపోతున్నారు. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి వీళ్ళకి రాజయోగం రాబోతుంది. ఆ రాజయోగంలో వీళ్ళు కొంచెం నిలబడినట్టుకైతే తప్పకుండా వీళ్ళు అనుకున్న కార్యక్రమాలు, అనుకున్న పనులు, అనుకున్న ఉద్యోగాలు, అనుకున్న వ్యవసాయంలో ధన్యులవుతారు. మరి వీళ్ళు ఎన్ని రోజుల నుంచి చేస్తున్న పనులు, కుటుంబంలో మనశ్శాంతి లేక కొన్ని ప్రేమ సమస్యలు, కొన్ని మానసికమైన సమస్యలు, మరి నమ్మిన వాళ్ళు మోసం చేయటం, సాకారం చేస్తానన్న వాళ్ళు సాకారం చేయకోకుండా ఉండటం, ఇలాంటి సమస్యలతో చాలా వరకు సతమతం అయిపోతున్నారు. మరి అలాంటి సతమతం అయ్యే వాళ్ళందరికీ మరి మంచి కొత్త అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. మరి ఉద్యోగంలో కూడా మార్పులు కొన్ని రాబోతున్నాయి, కొన్ని బదిలీలు కొన్ని రాబోతున్నాయి. మరి మీరు చేసే చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా కొన్ని కొత్త కొత్త పెద్ద పెద్ద కార్యక్రమాలు కూడా లోను తరపు నుంచి కానీ, బ్యాంకీ తరపు నుంచి కానీ, లేదా నాయకుల తరపు నుంచి కానీ మీకు ఒక కొత్త కొత్త అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. కొత్త కొత్త పనులు కొన్ని అభివృద్ధిగా చేయాల్సినవి కూడా మీకు అతి దగ్గరలోని కొన్ని రాబోతున్నాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి మీరు పడే బాధ, మీరు పడే కష్టం, మీరు పడే వేదన ఆ భగవంతుడు దయ వల్ల మళ్ళా మీకు మంచి టయాలు, మంచి యోగము, మంచి స్థానం రాబోతుంది. కాబట్టి మీ మీద ఎవరో అష్టదిగ్బంధన పూజా బలం చేసిన దానివల్ల ఈ కష్టాలు, ఈ ఇబ్బందులు ఎదురవుతుంటాయి. ఈ అష్టదిగ్బంధన పూజా బలం అనేది మీ మీద నుంచి అది చక్రం తిరుగుతుంది కాబట్టి దాన్ని మనం తొలగిస్తేనే మీ జీవితానికి ఒక మంచి మార్గము, పరమార్గం కలిసిద్ది. మరి అది ఎలా కలిసిద్ది స్వామి, దానికి ఎలా మనకు తెలిసిద్ది, మరి మనకి ఎవరు చేశారని మనకి ఎలా అర్థమవుతుంది అనేట్టుగా చాలా మంది చాలా చాలా సందేహాలు ఉన్నారు. కాబట్టి మీకు ఎలాంటి సందేహం ఉన్నా ఏదున్నా కూడా డైరెక్ట్గా మా దగ్గరికి వచ్చి మీ పేరు, వయసు, గోత్రం చెప్పి మీరు నిలబడితే మీ గురించి ఇక్కడ అమ్మవారు అంజనం వేసి ఆఫీసులోనే, మా ఆఫీసు ఇక్కడ దిల్సుఖ్ నగర్లో సాయిబాబా గుడి ఎదురుగా, హైదరాబాదు దిల్సుఖ్ నగర్ సాయిబాబా గుడి ఎదురుగా ఉంది. కాబట్టి మీరు ఒకరోజు అపాయింట్మెంట్ తీసుకొని వచ్చినట్టుగైతే మిమ్మల్ని ఆ పూజలో కూర్చోబెట్టి మీ పేరులో అంజనం వేపించి మీ మీద ఎలాంటి గ్రహాలు ఉన్నాయా లేవా అనేది కూడా మీ కళ్ళ ముంగలే చూపించి మీకు ఏమేమి నడుస్తున్నాయి, ఏమేమి నడవట్లేదు, ఎవరెవరు ఏమేమి చేస్తున్నారు, ఎవరెవరు ఏమేమి చేయటం లేదు, మరి దీనికి మార్గం ఎట్లా, పరమార్గం ఎట్లా, మరి ఎవరన్నా చేసినా కూడా మీరు అవి ఎలా తీపించుకోవాలి, దానికి ఏ రూట్లో పోతే మనకి బాగుంటుంది, మరి దీనికి ఎన్నో ఖర్చులు, ఎన్నో పూజలు ప్రకారంగా ఎన్నో మందికి చాలా మంది సందేహాలు ఉంటాయి. కాబట్టి మీరు ఒకసారి డైరెక్ట్గా వస్తే మీకు ఏ ఏ సమస్య ఉందా అనేది మీ కళ్ళ ముంగలే మేము చూసి చెప్పగలుగుతాము. కాబట్టి ఏ ఏది చేసినా కూడా తొందరపడి మీరు ఏ నిర్ణయం తీసుకోవద్దండి. ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో విధానాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీరు చేయాల్సింది దైవ అనుగ్రహం లేనిది ఏదీ కాదు. కాబట్టి మీరు చేయాల్సింది శ్రీ మహావిష్ణు పూజా బలం చేయండి. శ్రీ మహావిష్ణు పూజా బలం చేసి ఆ మేన అనుగ్రహంలోని మీ మేనరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆ భగవంతుడు అనుగ్రహంతోని మీరు ఆ పూజా బలం చేసినట్టుగైతే తప్పకుండా మీలో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ పోతుంది. ఆరోగ్యాలు బాగుంటాయి, మనసు బాగుంటుంది, చేసే పనులు బాగుంటాయి. కాబట్టి ఎక్కడెక్కడో పోయి మీరు నిరాశ చెంది జ్యోతిష్యం చెప్పించుకొని పూజలు చేయించుకొని బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా మీరు ఇక్కడికి వచ్చినట్టుగైతే మీ సమస్య ఎలా ఉంటుందో మీరే చెప్తారు. మీ ఎన్నో మంది ప్రజలకి ఎంతో మంది మేము సేవ చేశాము. గత ముప్పై సంవత్సరాల నుంచి హైదరాబాదులో వచ్చిన ప్రజలందరికీ ఎంతో సేవ చేసి అందరూ బాగుండాలని ఎన్నో పూజలు చేసి వాళ్ళకి వస్తువులు పూజ చేసి ఇచ్చి ఎంతో విధంగా మేము బాగు చేశాము. కాబట్టి తప్పకుండా మమ్మల్ని ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ సమస్య అనేది మీకు తొలగిపోతుంది. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.